హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఆ పింఛన్ల విషయం మీద ఏపీలో బాగా చర్చ జరుగుతుంది కదా. ప్రభుత్వం పింఛన్లని చాలామంది వరకు చాలామందికి తీసివేస్తుంది అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా దీని మీద ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కూడా స్పందించారు. స్పందించి ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని కొంత సమాచారాన్ని అయితే ప్రజలకైతే ఇచ్చారు. ముఖ్యంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అక్రమ మార్గాలలో వాళ్ళకి అర్హత లేకపోయినా కానీ పింఛన్లు పొందారు. వృద్ధాప్య పింఛన్లు, పైగా దివ్యాంగ అంటే వికలాంగ పింఛన్లు ఉంటాయి కదా, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి దివ్యాంగ పింఛన్లు పొందారు. అలాగే ఆధార్ కార్డులో డేట్లు తక్కువ వేసి ఎక్కువ వేసి వృద్ధాప్య పింఛన్లు పొందారు అని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది మంత్రులు సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిందనమాట. దీనివల్ల ఏంటంటే ఏపీలో తీవ్ర స్థాయిలో పెన్షన్లు పెరిగినాయి అనమాట. అంటే చాలామందికి తక్కువ స్థాయికి వచ్చే పెన్షన్లు ఎక్కువ స్థాయికి వెళ్ళిపోయినాయి. అయితే ప్రభుత్వం తమ మీద భారం తగ్గించేందుకు ఎవరెవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు పొందుతున్నారో, వృద్ధాప్య పెన్షన్లు కానీ వికలాంగ పెన్షన్లు కానీ వాటన్నిటిని తీసివేందుకు తీసివేసేందుకు సిద్ధమవుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా అర్హులైన వాళ్ళకి మాత్రం పెన్షన్లు యథావిధిగా కొనసాగిస్తారు. ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరూ పెన్షన్లు తీసివేస్తామని చెప్పేసి రీసెంట్గా ప్రభుత్వం తరపున మంత్రులు మరియు ప్రభుత్వం తరపున కొంత సమాచారం అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఏపీలో పెన్షన్లు తగ్గుతాయి అనే దానికైతే కొన్ని బలాలు అయితే చేకూరుస్తున్నాయి. మరి ప్రభుత్వం ఒకవేళ పెన్షన్లు తీసేస్తే ప్రజల నుంచి మరి ఎలాంటి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందో మరి వాటన్నిటిని గమనించి ఇవన్నీ చేస్తున్నారా లేదా అని మనకి అయితే తెలియాలి. ఏదేమైనా కానీ ఏపీలో పెన్షన్ తగ్గిద్ది అనేది వాస్తవం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.